నిర్ణయం తీసుకోవాలంటే అమ్మో రాబోయే కాలం ఎన్నికలు ఉన్నాయి, ఇది మనకు ఓట్లు వస్తాయా, మనల్ని గెలిపిస్తారా, మళ్ళీ దీని మీద ఏమైనా అలజడి వస్తుందా, ఈ విధంగా భయపడతారు. కానీ మనం చూసాం, నోట్ల రద్దుతో మొదలయ్యింది. 2016లో మనకి నోట్ల రద్దు అయినప్పుడు ప్రతి ఒక్కరు అనుకున్నారు. 17లో మనకి ఉత్తరప్రదేశ్లో ఎన్నికలు ఉన్నాయి. ఈ దేశంలో అత్యంత పెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్. అటువంటి రాష్ట్రం మన దేశ రాజకీయాలనే మలుపు తిప్పేటువంటి రాష్ట్రంలో ఎన్నికలు ఉన్నాయి రాబోయే సంవత్సరం. అటువంటి సమయంలో ఇంతటి నిర్ణయం తీసుకున్నారు నరేంద్ర మోడీ గారు. భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా కొంత ఆందోళన చెందుతున్నటువంటి సందర్భంలో అది ప్రతి ఒక్కరికి నమ్మకం కలిగించేటువంటి విధంగా ఒక డిమానిటైజేషన్ చేసి దాన్ని కూడా ప్రజలు ఇది కరెక్ట్ నిర్ణయం అని చెప్పి భావించే విధంగా చేసినటువంటి గొప్ప నాయకులు నరేంద్ర మోడీ గారు. ఆ సందర్భం తర్వాత చూసాం మనం. మామూలుగా ఆర్థిక సంస్కరణలు అంటే అదేదో పెద్దవాళ్ళకి, సంపన్నులకి.